ఈ రోజు వీడియోలో మీకు కొంచెం క్లారిటీ అయితే ఇవ్వబోతున్నాను మన ఛానల్ మీద, అండ్ అలానే మీ Comments కూడా Reply ఇవ్వబోతున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ badcomments పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటారో మీకు కోపం రావచ్చు, ఏంటో వీడియోకి వాయిస్ ఓవర్కి సంబంధమే లేకుండా videos పెట్టేస్తున్నారు youtubeలో. ఈ చికెన్ ముక్కలకి నువ్వు చెప్పే మాటలకు ఏమైనా అర్థం పర్థం ఉందా తల్లి? ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అంటే ఇదే. ఇంతకీ వంట ప్రోగ్రామా లేక మీ ఇంటి ప్రోగ్రామా? నువ్వు చేస్తుందేంటి, నువ్వు చెప్పేదేంటి? చెప్తా చెప్తా అదే చెప్తాను ఇప్పుడు. ఈవిడ పేరు సిరి. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో చేశాను నేను. ఆడియో ఏంటి, వీడియో ఏంటి, అసలు మన ఛానల్ కంటెంట్ ఏంటి అనేది ఆమె చూసిందో లేదో కానీ మళ్ళీ కామెంట్ చేసింది, నీ ఆడియో ఏంటి, వీడియో ఏంటి, ఏమన్నా సంబంధం ఉందా నీ సోది అని. ఈ comments చేసిన వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, మన ఛానల్లో కుకింగ్ చేస్తూ మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ స్టోరీస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెయిల్స్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ పెడుతుంటారు. వాళ్ళ స్టోరీస్ నేను చెప్తూ ఉంటాను. దీనికి మీరు ఇంకా బాగా సంతోషపడాలి, ఎందుకంటే కుకింగ్ వీడియో వస్తుంది అండ్ ఇంకొకరి స్టోరీ, వాళ్ళ బాధ, వాళ్ళ ఫీలింగ్స్ అనేవి తెలుస్తుంటాయి. ఒకే వీడియోలో టూ కంటెంట్స్ వస్తున్నాయి. ఈ కేటగిరీ వాళ్ళు మళ్ళీ ఈ వీడియో కింద కామెంట్ చేస్తారేమో, నువ్వు చేస్తున్న చికెన్ పచ్చడి ఏంది, నీ మాటలు ఏంటి అని. దయచేసి ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే నాకు comments అయితే పెట్టకండి. ఎందుకంటే నాకు పాజిటివ్ గా నైంటీ ఫైవ్ పర్సెంట్ మెంబర్స్ ఉన్నారు, నేను వాళ్ళనే పట్టించుకుంటాను, వాళ్ళకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. అర్థమైంది అనుకుంటా మీకు. అండ్ ఇప్పుడు సెకండ్ కేటగిరీ comments చూద్దాం. అమ్మ తల పర్సనల్ ఎందుకో, ఏమంటే అది తల కాదు తల్లి. అమ్మ తల్లి పర్సనల్ ఎందుకో ఇలా పెట్టాలి కామెంట్. సెకండ్ వన్, పాప ఫ్యామిలీని తీసుకొచ్చి బజార్లో పెట్టకు. ఈ కామెంట్కి మళ్ళీ క్వీన్ బేక్స్ అని ఆవిడ మళ్ళీ Reply ఇస్తుంది. ఎగ్జాక్ట్లీ అండి, అందరి ఇంట్లో ఇలానే ఉంటే జరుగుతాయి. ఈ కలికాలంలో గొప్పతనం ఏంటి అంటే ఇంట్లోవి వీధిలో పెడితే మనీ వస్తాయి. మనీయే అన్నిటికీ అనిపిస్తుంది, అనిపిస్తుంది కాదు నడిపిస్తుంది. మనీయే అన్నిటికీ నడిపిస్తుంది. అర్థమైంది అనుకుంటా. నీతులు చెప్పడం కాదు, స్పెల్లింగ్ మిస్టేక్స్ చూసుకోండి ఫస్ట్. మీ పర్సనల్ లొల్లి మాకెందుకు మేడం, మాకు ఉన్న సమస్యలు చాలవా? మీరు ఆ వంట గురించి పెట్టండి, మీ పెంట మాకెందుకు? Wow, nice rhyming. నీ videos వ్యూస్ కోసం వారి పర్సనల్ లైఫ్ బజార్లో పెడుతున్నావు, బుద్ధి లేదా? సోది ఎందుకు తల్లి? ఇప్పుడు ఈ సెకండ్ కేటగిరీ comments అన్నిటికీ Reply ఇస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, సోది అనుకున్నప్పుడు వీడియో చూడడం ఎందుకు, స్కిప్ చేసేయచ్చు కదా youtubeలో. అండ్ పర్సనల్ లైఫ్ బజార్లో పెడుతున్నావు వాళ్ళవి అంటున్నారు. వాళ్ళ మొహం నీకు తెలుసా? నీ మొహం వాళ్ళకి తెలుసా? జస్ట్ వాళ్ళ ఫీలింగ్స్ షేర్ చేసుకుంటున్నారు, వాళ్ళలో ఉన్న బాధని అందరితో షేర్ చేసుకుంటున్నారు. అది మీకేమైనా తప్పుగా అనిపించిందా? కొంతమంది ఇలా అంటూ ఉంటారు కదా, ఎవరితోనైనా చెప్పుకుంటేనే బాధ మొత్తం పోతది అని. ఇప్పుడు ఇలాంటి వాళ్ళ వలన ఏమవుతుందంటే అదే బాధని అందరితో షేర్ చేసుకుంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ బజార్లో పెడుతున్నాం అన్నదాకా వస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. ఇంకా ఫ్యామిలీని తీసుకొచ్చి బజార్లో పెట్టకు అంటున్నారు. ఎవరు పెట్టారు బజార్లో? ఇంకా మీరు బజార్లో పెడుతున్నారు. మీ comments అంటే మీ మాటలు, మీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అనేది comments రూపంలో మీ మెంటాలిటీని బజార్లో పెడుతున్నారు మీరే.
సో నేను చెప్పేది ఏంటంటే ఈ కేటగిరీ వాళ్ళు కూడా నాకు అనవసరం. మీరు నా videos చూడకపోయినా కామెంట్స్ చేయకపోయినా అవసరమే లేదు. ఎందుకంటే నాకు నా సబ్స్క్రైబర్స్ నాకు ఉన్నారు, మంచి సబ్స్క్రైబర్సే. ఇప్పుడు థర్డ్ కేటగిరీ వాళ్ళ గురించి చెప్తున్నాను. నీ ముఖం ఆపమ్మా, లవ్వు తొక్క, చీ అసలు ఏం బాగోదు ఇలాంటి మ్యారేజ్. దారిలో పోయే గొట్టం గానితో పెళ్లి అంటే ఏ ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకోరు. నీది లవ్ స్టోరీ కాదు, ఓ కాదునా, సోది నీ ఛానల్, వాగే ఛానల్. మంచి కట్టుబాట్లు, ఎవరికి కావాల్సిన వాళ్ళను వాళ్ళే సెలెక్ట్ చేసుకోండి, తొక్కలో లవ్ స్టోరీ. సో ఈ కేటగిరీ వాళ్ళందరికీ నాకు తెలిసి లైఫ్ అంటే ఏంటో తెలియదు అనుకుంటాను. వాళ్ళకంటూ ఫీలింగ్స్ లేవేమో, ఏ స్టోరీస్ లేవేమో, అందుకే ఇలా కామెంట్స్ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే వాళ్ళు లవ్ చేస్తారు కానీ బయట వాళ్ళతో చెప్పరు. అదే ఒక్కనే లవ్ చేసామనుకోండి, ఆ ఫీలింగ్స్ అనేవి అందరితో షేర్ చేసుకుంటే ఇలానే ఉంటది. వాళ్ళు ఎవరితో షేర్ చేసుకోరు కదా, నలుగురిని ఐదుగురిని మెయింటైన్ చేస్తూ ఉంటారు కదా. సో ఇలాంటి వాళ్ళకి ఎన్ని చెప్పినా వేస్ట్. మీ పర్సనల్ లైఫ్ మాకెందుకు, మాకున్న సమస్యలు చాలవా అని కామెంట్ చేస్తున్నారు కదా. మిమ్మల్ని వీడియో చూడమని నేను ఏమైనా ఫోర్స్ చేస్తున్నానా? నీకెందుకమ్మా ఆ అమ్మాయి గురించి, నీ మొగుడు సంగతి చూసుకో. ఈ కామెంట్ చూసి నాకు ఫస్ట్ బాగా నవ్వొచ్చేసింది. ఏం చూసుకోవాలి నా మొగుడు సంగతి, నాకు ఇంకా పెళ్ళే కాలేదే. పెళ్ళయ్యాక మీరు చెప్పినట్టు నా మొగుడు సంగతి చూసుకుంటాను. చదువుకోవడానికి లేదా ఉద్యోగం చేయడానికి ఇంటి నుంచి బయటకు వెళ్ళి ప్రేమించుకోవడం ఏంటే తల్లి, తండ్రుల నమ్మకం వమ్ము చేయడం కాదా? ఇంతకన్నా తక్కువగా ఏముంటుంది? తెలివిగా కాలం మారింది అంటే తల్లి తండ్రి రెస్పాన్సిబిలిటీస్ కూడా మారాయా? తల్లి తండ్రి అసమర్థులా అని కామెంట్ చేశారు కదా. తల్లిదండ్రులు అసమర్థులా అని అడుగుతున్నారు కదా, అసమర్థులు కారు కాబట్టే ఇంట్లో ఒప్పించుకొని మ్యారేజ్ చేసుకుంటున్నారు. ఎవరి కుటుంబంలో అయినా అలానే అంటారు, చేస్తారు. అంత మాత్రాన వాళ్ళు మంచి వాళ్ళు కాదు అని కాదు. మీ ఇంట్లో వాళ్ళని మీరే బ్యాట్ చేస్తున్నారు అంటే ఏం గౌరవాలు నేర్చుకున్నారమ్మా. దీనికి మళ్ళీ కామెంట్ వీరబాబు అనే పర్సన్, నువ్వు చాలా గ్రేట్ అమ్మా, రేపు నీ కూతురు అలానే చేస్తే ఆ నొప్పి నీకు తెలుస్తుంది. నీ జనరేషన్ వాళ్ళకి హ్యాపీగా తిరగడమే తెలుసు, అమ్మమ్మ వాళ్ళ జనరేషన్ వాళ్ళకి బాధ్యతలు తెలుసు. వాహ్, ఏమన్నా చెప్పారు కదా అసలు. అసలు నేను చెప్పిన స్టోరీ ఏంటి, ఈ comments ఏంటి, నన్ను తిట్టడం ఏంటి, నాకు అర్థం కావట్లేదు. నేనైతే వాళ్ళని ఫోర్స్ చేసి లవ్ చేసుకోండి లవ్ చేసుకోండి అన్నట్లు మాట్లాడుతున్నారు ఒక్కొక్కరు. ఈమెవరో కానీ గౌరవాల గురించి మాట్లాడుతుంది. గౌరవం విషయానికి వస్తే నీకు ఫస్ట్ లేదు, ఎందుకంటే ఒక్కరిని తక్కువగా మాట్లాడటం అది చాలా తప్పు. సో నీకు గౌరవం లేదని అక్కడే అర్థమైపోతుంది, నువ్వు మాట్లాడు వేస్ట్. ఇవన్నీ మనకు వచ్చిన badcomments. నేను comments Reply ఇద్దాం అనుకున్నా, ఎందుకంటే మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి ఎట్లాగాని ఇచ్చానంటే. సో అందుకే సపరేట్గా వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఒక మాట అనేయడం చాలా ఈజీ అండి, నేను కూడా అనేస్తా, వంద మాటలు అనేస్తాను. సోషల్ మీడియా అన్నాక అందరూ పడాలి అంటే నేనైతే యాక్సెప్ట్ చేయనండి. అది ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. నేనైతే నాకు హండ్రెడ్ పర్సెంట్ నాకు పాజిటివ్ కావాలనే కోరుకుంటా, అలానే ఉంటా. నా సరౌండింగ్స్ వాళ్ళతో కూడా అందరితో మంచిగానే బిహేవ్ చేస్తాను, మంచిగానే ఉంటాను. సో నాకు బ్యాడ్గా యాంటీగా ఉండే వాళ్ళు కూడా నాకు గుడ్గానే ఉండాలి అని నేను అనుకుంటా. సో ఎవరైనా ఇంకా badcomments చేయాలి అనుకునే వాళ్ళు ఉంటే నాకైతే మన ఛానల్లోకి అయితే రాకండి. మీరు వీడియో ఒకవేళ youtube రికమెండ్ చేసినా స్కిప్ చేసేయండి, అంతేకాని badcomments అయితే పెట్టొద్దు. ఇప్పుడే చెప్పేస్తున్నాను కదా. మనకి చాలా మంది పాజిటివ్గానే ఉన్నారు, ఎందుకంటే నా videos వాళ్ళకి అంతా నచ్చుతున్నాయి. మీరు ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, కానీ డిస్కరేజ్ మాత్రం చేయకండి. సో ఇంతే ఈ వీడియో. ఎవరైనా హర్ట్ అయి ఉంటే I'm really very sorry.